హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశం ఇటీవల America, European Union, United Kingdom, New Zealand వంటి దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంది. మనందరం అనుకున్నట్టుగా సాధారణ ఫ్రీ ట్రేడ్ ఒప్పందాలు కాదు. ముఖ్యంగా భారత ప్రభుత్వం రెండు లక్ష్యాలతో రూపొందించినటువంటి వ్యూహాత్మక ఒప్పందాలను చెప్పుకోవాలి. ఒకటి మన రైతులను రక్షించడం అయితే, రెండవది ప్రపంచ మార్కెట్లో భారత ఉత్పత్తులకు గిరాకీ పెంచడం. భారతదేశంలోకి జన్యు మార్పిడి ఉత్పత్తులు ప్రవేశించకుండా రక్షించడం మొదటి లక్ష్యం అయితే, రెండవ లక్ష్యం భారతదేశంలో తయారైన ఉత్పత్తులకు ప్రపంచ దేశాల్లో డిమాండ్ పెరిగేలాగా చేయడం. యూరోపియన్ యూనియన్ మరియు యునైటెడ్ స్టేట్స్తో చర్చలు జరిగిన తర్వాత అక్కడి నుంచి వచ్చే గోధుమలు, బియ్యం, మొక్కజొన్న, డైరీ ఉత్పత్తులను నెగిటివ్ లిస్టులో పెట్టేశాం. అంటే వీటికి భారతదేశంలో మార్కెట్ ఓపెన్ చేయలేదు. నేను చెప్పేది ఒకసారి స్పష్టంగా వినండి. అలాగే న్యూజిలాండ్తో జరిగిన FTA ఒప్పందంలో పాలు, చీజ్, వెన్న వంటి డైరీ ఉత్పత్తులకు మార్కెట్ తెరవలేదు. దీనివలన భారతదేశంలో మార్కెట్ ధరలపై పెద్దగా ప్రభావం చూపదు, ఎందుకంటే మనం వాటికి మార్కెట్ తెరవలేదు కదా. అలాగే సబ్సిడీ ఇచ్చే పాశ్చాత్య దేశాల ధాన్యం భారత్లోకి ప్రవేశించలేదు. ఇలా చేయడం వలన మన దేశంలో ఉన్న సుమారు 8 కోట్ల చిన్న డైరీ రైతులకు నష్టం కలగకుండా ఉంటుంది. అలాగే అమూల్ వంటి సహకార సంస్థలకు ఎలాంటి సమస్య లేదు. యూరోపియన్ యూనియన్తో జరిపిన ఒప్పందాల్లో యాపిల్కి కనీస దిగుమతి ధర 75 నుంచి 80 రూపాయలు కేజీకి రావాలని ఒప్పందం చేసుకున్నాం. దిగుమతి అయిన యాపిల్కు 96 నుంచి 100 రూపాయలు మార్కెట్లో రైతుకు లభిస్తుంది. మొదట 50,000 టన్నులు మాత్రమే దిగుమతి చేసుకుంటాం. ఆ తర్వాత 1,00,000 టన్నులకు పెంచుతాం. భారతదేశం సంవత్సరానికి సుమారు 20 నుంచి 21 లక్షల టన్నుల యాపిల్స్ ఉత్పత్తి చేస్తుంది. అయితే డిమాండ్ మాత్రం 25 నుంచి 26 లక్షల టన్నులు ఉంది. మరి ఈ మిగిలిన 5 లక్షల టన్నుల యాపిల్స్ను మనం దిగుమతి చేసుకోవాలి కదా, అది కూడా తక్కువ ధరకి. అలా అని మన రైతులకు నష్టం కలుగుతుందా అంటే మొదటి ప్రిఫరెన్స్ మన రైతులకే ఇస్తున్నాం. దిగుమతి చేసుకునే యాపిల్స్ కూడా నెంబర్ 1 సెగ్మెంట్ అయితేనే దిగుమతి చేసుకుంటాం. దాంతోపాటు హిమాచల్, జమ్మూ కాశ్మీర్లో యాపిల్ పండించే రైతులకు ఎలాంటి ప్రమాదం లేదు, మనకు అర్థమవుతుంది క్లియర్గా. ఇక తర్వాత పశుగ్రాసం దిగుమతులు రైతులకు లాభమా నష్టమా అనేటువంటి సందిగ్ధంలో చాలామంది పడిపోయారు. అమెరికా నుండి DDGS, red sorghum మాత్రమే దిగుమతి చేసుకుంటాం. కేవలం ఇవి పశుగ్రాసం కోసం మాత్రమే. మనుషుల ఆహారానికి అవసరమైన పప్పులను ఏమాత్రం మనం దిగుమతి చేసుకోవట్లేదు. మన రైతులు పశువుల కోసం తయారు చేసే మేత వారి లాభంలో కనీసం 60 నుంచి 70% ఉంటుంది. దాన్ని తగ్గించాలిగా మరి. మేత తయారు చేయడానికే వారికి వచ్చే లాభంలో 60 నుంచి 70% ఖర్చు పెడుతుంటే ఇంకా రైతులకి ఏం మిగులుతున్నట్టు? సో దానికోసం మనం పశుగ్రాసాన్ని దిగుమతి చేసుకుంటున్నాం, అది కూడా తక్కువ ధరకి. దీనివలన డైరీ, పౌల్ట్రీ రైతులకు ఖర్చు తగ్గుతుంది, లాభాలు పెరుగుతాయి. ఎలాగూ మన దేశంలో పశువుల కోసం మేత తయారు చేయాలి, అందులోనూ మేత కొరత ఉంది కాబట్టి దిగుమతి చేసుకుంటే సరిపోతుంది. ప్రపంచ మార్కెట్లో భారత ఉత్పత్తులు విస్తరిస్తున్నాయి. అది ఎలా అంటే ప్రపంచ మార్కెట్లో భారత ఉత్పత్తులు విస్తరిస్తున్నాయి. అది ఎలా అంటే యూరోపియన్ యూనియన్ ప్రీమియం మార్కెట్ 5 నుంచి 7 సంవత్సరాల పాటు 99% భారత ఎగుమతులకు జీరో టారిఫ్ విధించింది. టీ, కాఫీ, మసాలాలు, రొయ్యలు, ఫ్రోజన్ ఫుడ్స్ తయారు చేసేటువంటి రంగాలకు అధిక లాభాలు వస్తాయి. అయితే కొత్తగా 102 భారత మత్స్య సంస్థలు ఎగుమతి చేసుకునేందుకు పర్మిషన్ కూడా ఇచ్చింది. టీ, మసాలా రైతులకు అధిక ఆదాయం లభించడంతో పాటు మత్స్యకార రంగానికి భారీ అవకాశాలు దక్కాయి. అలాగే న్యూజిలాండ్ భారత ఎగుమతులపై 100% టారిఫ్లను తొలగించింది. నిజంగా ఇది గొప్ప అవకాశం మన భారత్కు లభించినటువంటి. భారత్లో తయారు చేసినటువంటి వ్యవసాయ యంత్రాలకు న్యూజిలాండ్లో మంచి డిమాండ్ ఉంది. దీనివల్ల భారత కంపెనీలు లాభపడతాయి. అలాగే యుఎస్తో ఒప్పందం కుదుర్చుకున్నాం కదా, భారత టెక్స్టైల్స్పై 18% టారిఫ్ మాత్రమే ఉంది టెక్స్టైల్స్ విషయంలో. చైనాకి 37% ఉంది, బంగ్లాదేశ్కి 20% ఉంది. అందుకని 2030 నాటికి టెక్స్టైల్స్ ఎగుమతులు 100 బిలియన్ చేరే అవకాశం ఉందని మన ప్రభుత్వం అంచనా వేస్తుంది. ప్రత్తి రైతులకు స్థిరమైన డిమాండ్ ఉండడంతో పాటు పత్తి రైతులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఈ రోజున్న ధర ఇంకొంతసేపటికి ఉండదు, ఇంకొంతసేపటికి ఉన్న ధర రేపటికి ఉండదు. ఫారిన్ కంట్రీస్లో మన ప్రత్తికి డిమాండ్ పెరిగిందనుకోండి, అప్పుడు ధరలు స్థిరంగా ఉంటాయి. ధరలు ఎలా పడితే అలా మారేటువంటి అవకాశం ఉండదు. యుఏఈ, ఆస్ట్రేలియా, ఒమన్ దేశాలతో ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. గల్ఫ్ ఆపరేషన్ కౌన్సిల్, కెనడా, ఇజ్రాయెల్తో జరపబోయే ప్రతి ఒప్పందంలోనూ భారతదేశ వ్యవసాయ రంగానికి లాభసాటిగా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. దాంతోపాటు మన దేశంలో ఉన్న పథకాలు PM Kisan Samman Nidhi, సూక్ష్మ ఆహార ప్రాసెసింగ్ పథకం, ఎలాగూ మన దేశంలో ఇలాంటి పథకాలు ఉన్నాయి కాబట్టి రైతులను గ్లోబల్ మార్కెట్కు ఎప్పటికప్పుడు సిద్ధపరుస్తూ ఉంటాయి ఈ పథకాలన్నీ కూడా. స్పష్టంగా చెప్పాలంటే సున్నిత రంగాలకు రక్షణ, పోటీ రంగాలకు ప్రపంచ విస్తరణ, రైతులకు స్థిర ఆదాయం, ఎగుమతులకు భారీ అవకాశాలు. అంటే మనం తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి భారీ అవకాశాలు లభిస్తున్నాయి. అలాగే భారత రైతులు, డైరీ యజమానులు, మత్స్యకారులు దేశంలో రక్షణతో పాటు ప్రపంచ మార్కెట్లో పోటీ చేసే స్థితికి తీసుకువెళ్లే ఉత్తమమైన మార్గం ఇది. ఇలాంటి మార్గాన్ని విషప్రచారం చేస్తున్న వ్యక్తుల గురించి మనం ఏం మాట్లాడగలం? అయితే 2026 ఫిబ్రవరి 7న భారత్ అమెరికా మధ్య ఒక ఒప్పందం కుదిరింది. మనం క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కాదు, అలా అని మార్కెట్లను పూర్తిగా తెరిచే ఒప్పందం కాదు. మరి ఏం ఒప్పందం ఇది, దీనివలన ఏమిటి ఉపయోగం అని చాలామందికి అనుమానం కలగొచ్చు. గత ఏడాది అమెరికా భారత్ మీద 50% టారిఫ్లు విధించింది. ఈ విషయం మీకు అందరికీ తెలుసు. దానివలన జరిగిన నష్టాన్ని మనం ఎలా తగ్గించగలం? ఎలా తగ్గించగలం అంటే ఇప్పుడు 18% టారిఫ్లు ఇస్తానంటుంది కాబట్టి వాణిజ్య వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకొని ఆ నష్టాన్ని తగ్గించుకోగలం. ఇది తెలివైన ప్రభుత్వం చేసేటువంటి పని. అదే పని ఇప్పుడు మన ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారనేది నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. అలానే భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రైతులకు కానీ లేదా డైరీ ప్రోడక్ట్స్ యజమానులకు కానీ ఏమన్నా నష్టం కలుగుతుందా అంటే అది లేదు. కేవలం పశుపోషణకు సంబంధించినటువంటి ఉత్పత్తులను మాత్రమే దిగుమతి చేసుకుంటున్నాం, అది కూడా తక్కువ టారిఫ్తో. ఎలాగూ మనం ఆ ఉత్పత్తులను తయారు చేయాలి, మన రైతులు నష్టపోతున్నారు. అమెరికా మార్కెట్లో మన ఉత్పత్తులు వారి ఉత్పత్తులతో పోటీ పడడం అంటే సాధ్యమైన విషయం కాదు. ఇప్పుడు అది జరుగుతుంది. దేశీయ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా రక్షిస్తాం అంటే అమెరికా నుంచి వచ్చేటువంటి జన్యు మార్పిడి చేసినటువంటి ఉత్పత్తులకు మన దేశంలో మార్కెట్ తెరవలేదు కాబట్టి పెద్దగా సమస్య లేదు. ఇన్ని అంశాలను పరిశీలించిన తర్వాత భారత్ అమెరికాకు లొంగింది అని అనేక మంది వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ మనం ఒక్కసారి క్లుప్తంగా చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే అమెరికాతో వ్యాపారం చేయడం వలన భారత్కు కలిగేటువంటి లాభాలేంటి? 50% ఉన్న టారిఫ్ని 18%కి తీసుకొచ్చాం. ఈ తీసుకురావడంలో కూడా భారతదేశం మీద, భారత ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి ఉందనేది ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. సాధారణంగా అమెరికా లాంటి ఒక మూర్ఖ దేశం 50% విధించిన టారిఫ్ల్ని 18%కి తీసుకొస్తుందా? మరెందుకు తీసుకొచ్చింది? భారత్ మొండి వైఖరి ప్రదర్శించింది, సహనం పాటించింది, ఓపికగా ఉన్నాం, ఎక్కడా కూడా అమెరికాని దూషించలేదు. ఎందుకంటే 50% ఉన్న టారిఫ్లు ఇప్పుడు గెలికితే వాడు ఇంకేం చేస్తాడు అనేటువంటి అనుమానం అదొకటను మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులను, డైరీ ప్రోడక్ట్స్ యజమానులను రక్షించడం కోసం కూడా మనం మౌనంగా ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం గెలిచాం. ఎలా గెలిచామంటే 50% ఉన్న టారిఫ్లు 18%కి తగ్గించారు. అలాగే మనం పెట్టినటువంటి నియమ నిబంధనల్ని అమెరికా పాటిస్తుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి ఉత్పత్తులకు మన దేశంలో మార్కెట్లు తెరవలేదు. మనతో ఈ ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాలంటే సాధారణమైన విషయం కాదు అమెరికా లాంటి ఒక దేశం. అయితే వ్యవసాయం, డైరీ ప్రొడక్ట్స్, పప్పు ధాన్యాలు, చక్కెర వంటి రంగాలకు భారత్లో మార్కెట్ తెరవాలని అమెరికా పలుసార్లు ఒత్తిడి చేసింది. కానీ భారత్ ఎక్కడా కూడా ఆ ఒత్తిళ్లకు లొంగలేదు. మనకు లాభదాయకంగా ఉండేటువంటి ఉత్పత్తులను మాత్రమే ఎంచుకున్నాం. వ్యవసాయ ఉత్పత్తులు మార్కెట్ తెరవలేదు, డైరీ ప్రొడక్ట్స్ విషయంలో రాజీ పడలేదు, మిల్లెట్స్ ప్రధాన పంటలు పూర్తిగా రక్షించబడ్డాయి. అయితే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ జైపూర్లోని ఒక ప్రసంగంలో ప్రధాని మోదీని టఫ్ నెగోషియేటర్ అని అభిప్రాయపడ్డారు. ఎందుకంటే ఇది యాదృచ్ఛికంగా జరిగినటువంటి కాదు. ఆయనేమి అన్ఎక్స్పెక్టెడ్గా మోదీని టఫ్ నెగోషియేటర్ అని అనలేదు. జరిగినటువంటి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడారు. సాధారణంగా ఒక దేశ ప్రధాని బేరాలాడతాడు, బాగా స్ట్రిక్ట్గా నిలబడ్డాడు, ఈ ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాడని ఎవడు పొగుడుతాడు? ఆయన పొగిడాడు అంటే దానికి కారణం మనం భారీగా భారత్ పైన విధించిన టారిఫ్ను తగ్గించడం ఒక అంశం అయితే, ఉత్పత్తులపై ఆంక్షలు విధించడం రెండో ఒప్పందం. ఈ ఒప్పందం కుదిరిన తర్వాత మాత్రమే ఇవన్నీ మన దృష్టిలోకి వచ్చాయి. అలాగే టెక్స్టైల్స్, గార్మెంట్స్, వజ్రాలు, ఆభరణాలు, రొయ్యలు, సీ ఫుడ్, అలాగే మెడిసిన్, మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ ఇలాంటి అంశాల్లో కూడా మనకి చాలా బాగా మేలు జరిగింది. ఉదాహరణకి తమిళనాడులో టెక్స్టైల్స్ బాగా ఉత్పత్తి చేస్తారు. అలాగే సూరత్, ముంబైలో వజ్రాల పరిశ్రమలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో సీ ఫుడ్ ఎక్కువగా ఉత్పత్తి చేస్తారు. వీటన్నిటి ద్వారా ఏటా సుమారు 30 బిలియన్ల విలువైన ఎగుమతులు చేస్తాం. అదొక్కటే కాదు, లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి. దాంతోపాటు బాస్మతి, నాన్ బాస్మతి రైసు, మసాలాలు, తేనె ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులు, ప్రాసెస్ చేసిన ఆహారం, రొయ్యలు ఫారిన్ మార్కెట్లో పోటీ పడుతున్నాయి. రొయ్యల ఎగుమతికి టారిఫ్ 15% తగ్గించబడింది కాబట్టి అమెరికాతో ట్రేడ్ చేసిన మనకు లాభమే జరుగుతుంది తప్ప నష్టం ఎక్కడా జరగడం లేదు. ఇక మనం టారిఫ్లు తగ్గించినవి అంటారా? పశుగ్రాసం కోసం DDGS, red sorghum మీద మనం టారిఫ్లు తగ్గించాం. అలాగే కొన్ని nuts and fruits, soybean oil, wine, spirits ఇవి ఎలాగూ భారతదేశంలో ఎక్కువగా ఉత్పత్తి చేయలేరు మన రైతులు, కాబట్టి రైతులకు పెద్ద నష్టం లేదు. మన దేశంలో ఎక్కువగా వాడే డైరీ ఉత్పత్తులు ఉన్నాయి కాబట్టి వాటికి మనం మార్కెట్ ఇవ్వలేదు. పప్పులు, చిరుధాన్యాలకు కూడా మనం మార్కెట్ కేటాయించలేదు. అయితే దీని మీద చాలామంది విష ప్రచారం చేస్తున్నారు. భారత్ పూర్తిగా అమెరికాకి లొంగిపోయింది అంటున్నారు. ఎక్కడ లొంగిపోయిందో నాకైతే అర్థం కావట్లేదు. 50% ఉన్న టారిఫ్ని 18%కి తీసుకొచ్చాం. అలాగే అమెరికా ఏదైతే మన దగ్గర మార్కెట్ తెరవమని చెప్పిందో దానికి మనం మార్కెట్ తెరవలేదు. మన రైతులు తక్కువగా ఉత్పత్తి చేసేటువంటి ప్రొడక్ట్స్ని మనం అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఇలాంటి అంశాలన్నింటినీ ఒకసారి పరిశీలించితే అమెరికాతో కానీ లేదా ఇతర ఏ దేశాలతో కుదిరినటువంటి ట్రేడ్ డీల్ అయినా మనకు లాభదాయకంగా ఉంది అనేది నాకైతే అర్థమవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? అసలు అమెరికాతో కుదిరిన ట్రేడ్ డీల్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.